ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం ద్వితీయాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. మూడు వందల డెబ్భై మూడవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం పంచప్రాణములు ఎలా ఉంటాయి, అవి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయి అంటే అవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. ప్రాణాలు ఐదని, ఈ పంచప్రాణాలకే నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయములు అనేటువంటి పేర్లని అంతవరకు చెప్పుకున్నాం. అంటే ఎక్కడెక్కడ ఉంటాయి ఇవి మరి? నోటి ద్వారంలో నాగం, కంటి రెప్పలో కూర్మం, తుమ్ములో కృకురం, ఆవలింతల్లో దేవదత్తం, దేహమంతటా ధనుంజయం. ఇవి పంచప్రాణములు, ఇవే పంచప్రాణ వాయువులు. నిద్రలో ఈ సమాన వాయువు, వ్యానము వాయువు, వ్యానంలో సమాన వ్యానములు కలిసిపోయి ఉంటాయి. హాయిగా నిద్రపోతాం, ఉదయమే నిద్ర మేల్కొంటాం. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందు ఆనవాయితీగా నూట తొమ్మిదవ నుతి. దుర్మార్గుని పాండిత్యము కుండలోని దీపము హింస లక్షణంబు నర్మగర్భచేష్టలు ధర్మ విధూరంబు భయకారక నిషీధి కర్మఫలములైన జీవుడు కంసుడౌ ధర్మపాలకుడే వంశీయౌ మర్మమెరింగి ఆచరించరో జీవ బ్రహ్మైక్య సాధన భారతము. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, కర్మ ఫలములు ఎలా కట్టి కుడుకుతాయి, వాటి యొక్క వివరణ నామమాత్రంగా స్మరిస్తూ మీకు మనవ చేస్తూ ముందుకు వెళదాం. అయ్యా, ఈ పంచవాయువులే పంచప్రాణములు. నాగచ్చ కూర్మ కృకురో దేవదత్తో ధనంజయ వాగ్ద్వారే నాగాఖ్యాత కూర్మ ఉన్మీలనే స్మృత కృకురాక్ష క్షుతం జ్ఞేయం దేవదత్త విజృంభణం నజాహతి మృతం వాపి సర్వవ్యాపీ ధనంజయ. ఏవేవి ఎక్కడుంటాయండి అంటే ఇప్పుడు చెప్పుకున్నాం మనం. ప్రాణ పానాది పంచవాయువులు, మనస్సు, బుద్ధి, ఈ ఏడు వైశ్వానరునికి సప్త జిహ్వలు.
వైశ్వానరుడు అనగా ఆత్మతత్వము. కాబట్టి ఇక్కడ హోమ విధానం, మన మన దేహంలో నిత్యము అగ్నిహోత్రం ఉంటుంది కాబట్టి హోమం. మరి తినేంత ఎవరు పచనం చేస్తున్నారు? వైశ్వ వైశ్వానరుడే కదా. ఆ హోమ విధానం కూడా రెండు విధాలుగా ఉంటుందండి. ఒకటి సప్తహోతృ విధి, వాసన చూడటం, తినటం, దర్శించటం అంటే అనుభవిస్తున్నాం కళ్ళతో, తాకటం, వినటం, ఆలోచించటం, తెలుసుకొనటం, దీనినే వైశ్వానరాగ్ని హోమం చేయటం అని అంటారు. ఇది సప్తహోతృ విధానం. ఇక రెండవది దశహోతృ విధానం. అక్కడ పది విధాలు. ఏంటవి? వైశ్వానరునికి ముఖాలన్నీ పది. ఎక్కడుంటాయి ఈ పది ముఖాలు? దిక్కులు పది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఇక్కడికి నాలుగు నాలుగు ఎనిమిది, ఊర్ధ్వం అధం పాతాళం, మొత్తం పది. ఈ పది దిక్కులలో వాయువు, సూర్య, చంద్ర, భూమి, అగ్ని, ఇంద్ర, విష్ణువు, ప్రజాపతి, మిత్రుడు, ఆ ముఖాలు. అంటే ఎక్కడున్నాయి అసలు ఇవన్నీ కూడా? మనం ఉన్నది పంచభూతాల నడుమ, మన చుట్టూ ఉన్నది పంచభూతాత్మకమైనటువంటి సృష్టి. అవన్నీ మనల్ని తిలకిస్తూనే ఉన్నాయి. ఆకాశం, నక్షత్రాలు, తారలు, గ్రహాలు, భూమి, నాలుగు వైపులా నాలుగు దిక్కులు, దీన్నే దశ దిక్కులు అన్నారు. ఆ మధ్యలో మనం ఉన్నాం, అవన్నీ చూస్తూనే ఉన్నాయి. అంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు, పలుకు, ఆ పలికే కార్యం, దీన్ని ఏమంటారు? అక్షర విసర్జన. అక్షరం మరియు విసర్జనం, ఆనందం. ఈ పది హోమద్రవ్యాలు అంటే జ్ఞాన కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, దశేంద్రియములు, ఇవి హోమం చేస్తాయి. ఇది దశహోతృ విధానం. తాను మాత్రం సాక్షిగా మాత్రమే ఉంటాడు జీవుడు. అప్పుడే ముక్తి ముక్తి ప్రాప్తి. అంటే చేసే ప్రతి పని, ప్రతి ఆలో శ్వాసలు తీయటము, శ్వాసలు వదలటం కూడా ఈశ్వర అర్పణ కర్మగా జీవుడు ఆచరిస్తే తనను తాను ఉద్ధరించుకోగలుగుతాడు, లేదా పతనం అవుతాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత.
ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. నాలుగు రక భక్ష్య భోజ్య చోష్య లేహ్యములు. ఈ పదార్థాలన్నీ కూడా ఎవరు మనలో మనకు మరి అజీర్ణం అవుతుంది? ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు పచనం చేస్తున్నారు? వైశ్వానరాగ్ని. అంటే ప్రాణుల దేహములలో నేను వైశ్వానరాగ్ని రూపంలో ప్రాణాపానాలతో కూడి, ప్రాణము ప్రాణవాయువు అపానవాయువు కూడి భక్ష్య భోజ్య లేఖ్య చోష్య అనేటువంటి ఆహార పదార్థాలను పచనం చేస్తున్నానయ్యా. ఒక మాటలో చెప్పాలంటే జీర్ణం చేస్తున్నాడు. ఆ జీర్ణం చేసిన తర్వాత అపానవాయువు ద్వారా బయటికి వెళ్ళిపోతుంది, నోటి ద్వారా లోపలికి, గుదం ద్వారా బయటికి. ఈ క్రియ జరిగితేనే జీవం, లేకపోతే నిర్జీవం కదా. ఇక వాక్కు ఘోషిణి అఘోషిణి అని రెండు విధములు. ఇందు అఘోషిణి గొప్పది. వాక్కు బ్రహ్మ ప్రదా పదానికి వాచకం, అనగా బ్రహ్మీతత్వం. దీన్ని ఎరిగితే ఆనంద సిద్ధి. అందుకనే వాణి బ్రహ్మ యొక్క ఇల్లాలని చెప్తాం. అక్కడి నుంచే వస్తున్నాయి, అక్కడికే వెళ్ళి కలుస్తున్నాయి. పలుకు యజ్ఞ భావనామయం. అబద్ధాలు చెప్పటం, చాడీలు చెప్పటం, కొండాలు చెప్పటం, ద్వంద్వాలు పలకటం, కుహనాలౌక్యాలు చేయటం పతనమే. కాబట్టి ఆనందం అంటే ఏంటి అసలు? బ్రహ్మీతత్వాన్ని ఎరిగితే అనుభవిస్తే ఆనందం, మిగతా అన్నీ నశించేవన్నీ ఆనందాలు కావు. అంటే విశ్లేషణగా వైదిక వాంగ్మయంలో శబ్దించే వాక్కును వైఖరి అని అంటారు. శబ్దించిన వాక్కును పరా లేదా పశ్యంతి మధ్యమ, పరా పశ్యంతి మధ్యమ. పైకి పలికితేనేమో వైఖరి, పలక్కుండా ఉంటే ఆ వాక్కుని పరా పశ్యంతి మధ్యమ. ఇది మానసం. అంటే అఘోషిణి. ఇప్పుడు ఘోషిణి గురించి చెప్పుకున్నాం కదా, అఘోషిణి. బ్రహ్మీతు భారతీ భాషా గీర్వాణి సరస్వతి అని పేర్లు. బ్రహ్మీతు భారతీ భాషా గీర్వాణి సరస్వతి అని అంటే ఒకటి సరస్వతి, రెండు వాణి, మూడు వాక్కు, నాలుగు గీ, ఐదు భాష, ఆరు భారతి, ఏడు బ్రాహ్మి. అందుకనే గీర్వాణి అంటాం. వీరే సప్తమాతృకలు. అంటే బ్రహ్మతత్వం వ్యక్తపరిచే వాక్కే అవ్యక్త అమృత నిశ్యంది వాక్కు.
అనుభవిస్తుంది, ఇది వ్యక్తపరుస్తుంది అది. అదే బ్రహ్మి లేదా బ్రాహ్మి, స్వతంత్రమైనటువంటిది, అది సృజనాత్మకత కలిగినటువంటిది, ప్రతిభ దాని యొక్క లక్షణం. ఆ బ్రాహ్మి లక్షణం ఏంటి? సర్వస్వతంత్రం, సృజనాత్మకం, ప్రతిభ కలిగినటువంటిది, అంటే ఉద్ధరించగలిగినటువంటిది దాని యొక్క లక్షణం. అంత సత్వాన్ని మనీషులకు, మనిషి వేరు మనీషి వేరు. మనకు కనపడుతున్నారు కదా రకరకాల ప్రొఫెసర్లు, న్యాయవాదులు, వివిధ వ్యవహారాలు నడిపే మేధావి వర్గం అని ముద్ర వేసుకున్నటువంటి వాళ్ళు, కుహన లౌక్యం, వాళ్ళంతా మనుషులు. మరి మనీషి అంటే జ్ఞానులు. ఆ జ్ఞానులు వ్యక్తం చేస్తుంది ఈ బ్రాహ్మి. ఒక్క మాటలో తేలిగ్గా చెప్పాలంటే అధర్మాన్ని అధర్మమని, ధర్మాన్ని ధర్మమని, నాకెందుకు వచ్చింది ఈ ఈ పాపాన్ని నేనెందుకు మూట కట్టుకోవాలా, మనోవాక్కాయ కర్మల సాక్షిగా సత్యనిష్ట కలిగి ఆత్మ విమర్శతో, సత్య దృష్టితో, జ్ఞాన దృష్టితో ధర్మమే వచించగలగటం, అది బ్రాహ్మీ తత్వం. అదే ఇంత ఇంత చెప్పుకున్నావు కూడా. జయైవ పత్య ఉషసీ సువాస, వైదికం అంటుంది. ధర్మపత్ని తన స్వస్వరూపాన్ని భర్తకు మాత్రమే చూపిస్తుంది అని అర్థం. అంటే దీని అర్థం ఏంటండి? ఎవడైతే ధర్మ నిష్ఠా గరిష్ఠుడవుతాడో, ధర్మములోనే చరించాలి అని అనుకుంటాడో, తన యొక్క నాథుడు ఎవడు? ధర్మపతి, ధర్మనాథుడు, ధర్మరూపం ఎవరు? స్వామి. బ్రాహ్మీ తత్వం. ఆ తత్వం ఎదుట తను నగ్నంగా నిలబడతాడు. అంటే గుడ్డ లేకుండానే కాదు. మరి ఎలా నిలబడతాడు? ఎలా తను దర్శిస్తాడు? ఎలా తన యొక్క అంతర్బహిర్శుద్ధి కలిగి, దుప్పట్లు గొప్పకోటాలు ఉండవండి, మాయలు, మర్మాలు, మోసాలు, దగాలు, ఈ వికృత చేష్టలు ఉండవు. ఏదైతే తన స్వధర్మం ఉందో ఆ ధర్మం ఇది నా నైజం అని స్వామికి నివేదించుకుంటాడు. అలాగనే ఆయన దర్శనం చేస్తాడు, తన యొక్క దర్శనం కూడా స్వామికి ఇస్తాడు. చూడవయ్యా, నాలో ఉన్నది నీవే. పరావాక్యే అమృతరస నిష్యందిని. ఇది సంగీత సాహిత్యాలు సరస్వతి స్వరూపాలు. సంగీత సాహిత్యాలు సరస్వతి స్వరూపాలు. రసోవై సహా అంటానికి కారణం ఇదే.
కొంచెం లోతుగా మనవి చేస్తూ ఉన్నాను, జాగ్రత్తగా వినమనవి. ఇంద్రియాలు మరియు మనస్సు పరస్పరం విషయాభిరమణం పొందుతూ ఉన్నాయి. విషయాభిరమణం ఈ పదమే వైశిష్ట్యం కలిగినటువంటిది, రమిస్తూ ఉంటాయి. ఏమిటి ఇంద్రియాలు, మనస్సు, అంతే కదా. మనోబుద్ధి చిత్త అహంకారాలు, దశేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. ఒక్క మనసు కరెక్ట్ ఖచ్చితంగా ఉంటే అన్నీ నిలవరించవచ్చు. మనస్సు చపలమైతే అన్నీ చుట్టుముడతాయి. కాబట్టి ఇంద్రియములు మరియు మనస్సు పరస్పరం విషయాభిరమణం పొందుతూ ఉంటాయి. అవి పరతత్వం కావచ్చు, లేకపోతే ఇహలోకం కావచ్చు. ఈ రెండూ ప్రధానమే. ఇంద్రియాలలోని ప్రాణశక్తి మనస్సును ఉత్తేజపరుస్తుంది. అనగా ఏ లక్షణాలు లేనివాడు నిర్గుణుడు, అహంకారం లేనటువంటి వాడు, ధర్మాచరణ కలిగినటువంటి వాడు బ్రాహ్మణుడు. ఆ నిర్గుణతత్వమే నిశ్చలతత్వం, నిర్మోహత్వం, అదే బ్రాహ్మణ తత్వం, జ్ఞానతత్వం. ఇదంతా ఎవరు చెప్తున్నారయ్యా? శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. చిన్న విశ్లేషణగా, మనస్సే బ్రాహ్మణ్యం. ప్రతి వ్యక్తిలో చాతుర్వర్ణాలు ఉంటాయి. బ్రాహ్మణుల మీద ఏడవాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణ తత్వాన్ని కించపరుస్తూ మాట్లాడి యూట్యూబ్లో పోస్టింగ్లు పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రతి వ్యక్తిలో జ్ఞానం లేకపోతే పశువే కదా. అన్నం తింటున్నాం, రుచికరమైన అన్నమే తింటున్నాం, రకరకాలు కోరుకుంటున్నాం. మాట మానవ జన్మ ఎత్తిన తర్వాత జ్ఞానం ఉన్నది కదా. రెండు కాళ్ల పశువులకి నాలుగు కాళ్ల పశువులకి తేడా ఉంటుంది కదా. మనం పశుపతిని ఆరాధిస్తాం కదా. అప్పుడు ఏమవుతుంది? మనసే బ్రాహ్మణ్యం అంటే మనోబుద్ధి చిత్త అహంకారములలో జ్ఞానం ఉంటుంది. అప్పుడు చాతుర్వర్ణ వ్యవస్థ మనలోని జ్ఞానం బ్రాహ్మణ్యమని, మనలోని క్షాత్రం వై వీరత్వం క్షాత్రమని, మనలోని పరిశ్రమ వైశ్యమని, మనలోని సేవ శూద్రమని చెప్పుకున్నాం. ఏది లేకపోయినా నడవదు. కాళ్ళు లేకపోతే ఏం ఏం చేయాలి మనం? ఏ పాదాలు నేను తక్కువ, మిమ్మల్ని మొయ్యాలా అంటే ముడ్డి నేలకేసి గీక్కుంటూ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. రెండు కాళ్ళు లేనివాడు ఎలా పోతున్నాడు? కాబట్టి అన్నీ అవసరమే. మనసే బ్రాహ్మణ్యం. బుద్ధి బ్రాహ్మణి. ఇంద్రియాతీత కొలువు వీలు కానటువంటిది నిర్మలతత్వం. ఇంద్రియాతీతమై కొలువు కూటం ఏదైతే మనలో ఉందో చాతుర్వర్ణ వ్యవస్థ, అజ్ఞానం కానివ్వండి, సుజ్ఞానం కానివ్వండి, ఏదైతే ఉందో, ఇది పెద్ద ఇది ఒక పాలనా వ్యవస్థ కదా. దీంట్లో కొలువు తీరి ఏముండాలి? ఇంద్రియాతీతమైనటువంటిది, కొలవటానికి వీలు కానటువంటి నిర్మల తత్వము, అంటే పరిపూర్ణ తత్వం, నిర్మలత్వం, అది భాషించాలి. అప్పుడు ఏమవుతుంది? అది పరమాత్మ స్వరూపం అవుతుంది. ఆత్మ పరమాత్మల సంయోగం అవుతుంది. కడుపు నిండా కుళ్ళు పెట్టుకుని దేవుడు అంటే ఎక్కడి నుంచి వస్తాడండి? పాలల్లో పాలే కలుస్తాయి, పాలల్లో రాళ్ళు కలవు కదా.
పంచదార వేస్తే కరగాలి కదా, అప్పుడు అది పాలల్లో లీనమవుతుంది కదా. అంటే నిర్గుణతత్వం, నిర్మోహత్వం, నిశ్చలతత్వం చిదానందం అవుతుంది. అప్పుడు ఆనందమయ స్వరూపుణ్ణి దర్శించగలుగుతుంది. ఏ జాతి గూ గూటికి ఆ జాతి పక్షి చేరుతుంది కదా, ఆలోచించాలి. కాబట్టి బ్రహ్మతత్వం అంటే ఏమిటి అని ప్రశ్నించాడు శ్రీకృష్ణుడు. చెప్తే మళ్ళీ విన్నాడు ఈయన ప్ర ప్రశ్నిస్తున్నాడు అర్జునుడు. సమాధానంగా కృష్ణుడు ఏమంటున్నాడండి, గురు శిష్య సంవాదం అనే ఓ ఇతిహాసం ఉందయ్యా, అది నీకు చెప్తాను అన్నాడు. ఆ విషయాన్ని మనం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతే సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని ఆదరించే ప్రార్థన. స్పందించమనవి, బొత్తిగా స్పందించట్లేదండి, మాకేం సంబంధం లేదన్నట్లు ఊరుకుంటున్నారు. ఆలోచించే ప్రార్థన. హిందువుగా జీవించు, హిందువునని గర్వించు. శ్రీ రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆదరించే ప్రార్థన. అది మంది. సీతారాం.